నమస్తే, welcome to Swapnika TV. Vallabhaneni Vamsi అరెస్టుతో ఒక్కసారిగా ycp గుండెల్లో గుబులు పుడుతుంది. ముఖ్యంగా vallabhaneni vamsi సన్నిహితుడు కొడాలి నానికి కూడా నెక్స్ట్ అతన్నే అరెస్టు చేస్తారేమో అని భయం పట్టుకుంది. నారా లోకేష్ రెడ్ బుక్ లో మొదటి పేరు వల్లభనేని వంశీదే ఎందుకుంది? నెక్స్ట్ కొడాలి నాని అరెస్ట్ అవుతాడా? తెలుగుదేశం నుంచి 2 సార్లు ఎమ్మెల్యే అయిన వల్లభనేని వైసీపీలోకి ఎందుకు వెళ్లాడు? పరిటాల రవికి తమ్ముడు, ఆప్తమిత్రుడైన వల్లభనేని పరిటాల సునీతకి ఇప్పుడు ఎందుకు శత్రువయ్యాడు? చదువుల్లో టాపర్గా నిలిచిన ఇతను రాజకీయాల్లోకి ఎందుకొచ్చాడు? చంద్రబాబు నా దేవుడు అన్న వల్లభనేని జగన్ గూటికి వెళ్లడానికి కారణమేంటి? సినిమాల్లో నిర్మాతగా ఉన్నప్పుడే ఒక హీరోయిన్తో ఎఫ్ఐఆర్ నడిపాడా? అందుకే జూనియర్ ఎన్టీఆర్కి ఆప్త మిత్రుడయ్యారా? వల్లభనేని అసలు డాక్టర్గా ఉండి సినిమాల్లోకి రాజకీయాల్లోకి అసలు ఎందుకొచ్చాడు? వీటన్నింటికీ కారణం జూనియర్ ఎన్టీఆర్ఏనా? vallabhaneni vamsi గురించి ఎవరికీ తెలియని నిజాల గురించి ఈ వీడియోలో మనం క్లియర్ గా తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. vallabhaneni vamsi 1971 అక్టోబర్ 21న పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం ఉంగుటూరు గ్రామంలో జన్మించారు. తండ్రి పేరు రమేష్ చంద్ర, తల్లి పేరు అరుణ. తల్లిదండ్రులు ఇద్దరూ కూడా ప్రభుత్వ టీచర్లుగా పనిచేశారు. తల్లిదండ్రులు టీచర్లు కావడంతో సిలబస్ మొత్తం ముందే చదివించేవారు వంశీతో. ఉంగుటూరులో ఉన్న ప్రభుత్వ స్కూల్లోనే 7వ తరగతి వరకు చదువుకున్నారు వంశీ. ఆ తర్వాత తాడికొండ రెసిడెన్షియల్ స్కూల్లో చదివాడు. ఈ స్కూల్లో రూల్స్ అన్ని కూడా చాలా స్ట్రిక్ట్ గా ఉంటాయి. అప్పట్లో ఈ స్కూల్కి రాష్ట్ర స్థాయిలో మంచి మార్కులు కూడా వచ్చేవి. అలా స్కూల్లో ఉన్నప్పుడే తన ఫ్రెండ్ భవానీ ప్రసాద్తో కలిసి సెకండ్ షో సినిమాలకు వెళ్లేవాడు ఇతడు. క్లాసులు ఎగ్గొట్టి క్రికెట్ ఆడేవాడు. బండి దగ్గరకు వెళ్లి బజ్జీలు తిని డబ్బులు ఇవ్వకుండా వచ్చేవాడు. అలా హాస్టల్లో ఈ విషయం తెలిసి ప్రిన్సిపల్ వంశీ తల్లిదండ్రులను పిలిపించాడు. మీ అబ్బాయి బాగా చదువుతాడు, చూడటానికి కూడా బాగుంటాడు, కానీ బుద్ధి మాత్రం గాడిద బుద్ధి అని చెప్పాడు. అందుకే బాగా అల్లరి పనులు చేస్తున్నాడు. ఇప్పుడే కంట్రోల్లో పెడితే బాగుపడతాడు, లేదంటే సంకనాకి పోతాడు అని ప్రిన్సిపల్ vallabhaneni vamsi తండ్రికి వార్నింగ్ ఇచ్చాడు. vallabhaneni vamsi తండ్రి నడిచే గ్రంథాలయంలా ఉంటాడు. టీచర్ కావడంతో చాలా నాలెడ్జబుల్ పర్సన్ కూడా. వల్లభనేని వంశీకి వాళ్ళ నాన్న గోపీచంద్ అని పేరు పెట్టాడు. కానీ vallabhaneni vamsi వాళ్ళ ఫ్రెండ్స్ గోపి టోపీ గోడ మీద పిల్లి అని ఎప్పుడూ ఏడిపిస్తూ ఉండేవారట. అలా వల్లభనేని తండ్రి దగ్గరకు వచ్చి నాకు ఈ పేరు వద్దు అని రాత్రంతా అన్నం తినడం మానేశాడు. అప్పుడు తండ్రి ఏమీ చేయలేక vallabhaneni vamsi అని పేరు పెట్టేశాడు. ఆ తర్వాత చదువు మీద శ్రద్ధ పెట్టి vallabhaneni vamsi 10వ తరగతిలో స్టేట్ టాపర్ గా నిలిచాడు. ఆ తర్వాత హైదరాబాద్లోని అల్సోనా జూనియర్ కాలేజీలో ఇంటర్ చదివాడు. అన్ని సబ్జెక్టులో మార్క్స్ బాగానే వచ్చేవి, కానీ ఇంగ్లీష్లో మాత్రం తక్కువ మార్క్స్ వచ్చేవి. 1992లో తిరుపతిలో ఉన్న ఏపీ అగ్రికల్చరల్ యూనివర్సిటీ నుంచి వెటనరీ విభాగంలో బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేశాడు వంశీ. 1995లో అదే యూనివర్సిటీలో మాస్టర్స్ కూడా చేసి కొన్నాళ్ల పాటు వెటనరీ డాక్టర్గా, అంటే పశువుల డాక్టర్గా పనిచేశాడు. కాలేజ్ రోజుల్లో తన జూనియర్ అయిన పంకజి అనే అమ్మాయిని ర్యాగింగ్ చేసేవాడు వంశీ. ఆ ర్యాగింగ్ కాస్త ప్రేమగా మారి ప్రేమలో మునిగిపోయారు ఇద్దరు. ఆ తర్వాత కాలేజ్ అయ్యాక ఇరు కుటుంబాలకు చెప్పి ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. కాలేజీలో ఉన్నప్పుడే క్రికెట్ అన్నా బ్యాడ్మింటన్ అన్నా ఇతనికి చాలా ఇష్టం ఉండేది. ఇప్పుడు కూడా హైదరాబాద్ లో జరిగే ఐపీఎల్ మ్యాచ్లు చూస్తూ ఉంటారు. వంశీ వాళ్ళ ఇంట్లో దేవుడి ఫోటోలు ఉండాల్సిన పూజ రూమ్లో కమ్యూనిస్టు పార్టీల నేతల ఫోటోలు ఎక్కువగా పెట్టుకునేవాళ్ళు. అలా చిన్నప్పటి నుంచి వంశీకి కమ్యూనిస్టు ప్రభావం బాగా ఉండేది. వంశీకి పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక ఫ్రెండ్ ఉండేవాడు. ఈ పోలీస్ వల్లభనేని వంశీకి పరిటాల రవి గొప్పతనం గురించి చెప్పాడు. పరిటాల రవిని ఎలాగైనా నాకు పరిచయం చేయమని అడిగాడు వల్లభనేని. అలా ఆ పోలీస్ వ్యక్తి పరిటాల రవిని వల్లభనేనిని కలిపాడు. అప్పటికే పరిటాల రవి గురించి వల్లభనేని టీవీలో పేపర్లో చాలాసార్లు విన్నాడు. కానీ టీవీలో చూసిన దానికి పేపర్లో రాసిన దానికి రియల్ లైఫ్లో వల్లభనేని ఉన్న ప్రవర్తనకి అస్సలు సంబంధం లేదని తెలుసుకున్నాడు పరిటాల రవి. అయితే పరిటాల రవికి మొదటిసారి మీటింగ్లోనే ఫ్యాన్ అయ్యాడు. పరిటాల రవి అంటే ఎంత ఇష్టమంటే అమ్మాయి పేరు శ్రీలక్ష్మి వసుంధర అయితే అబ్బాయి పేరు వెంకట రవీంద్ర. పరిటాల రవి పేరు వచ్చేలాగా కొడుకుకు పేరు కూడా పెట్టుకున్నానని చాలా ఇంటర్వ్యూలో చెప్పాడు వంశీ. అలా పరిటాల రవి పేరు వచ్చేలా కొడుకు పేరు పెట్టారు అంటే వంశీకి పరిటాల రవికి ఎంత ఇష్టముందో తెలుసుకోవచ్చు. పరిటాల రవి కూడా కమ్యూనిస్టు పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరాడు. వ్యక్తిగతంగా రవి గారి వ్యక్తిత్వం, ఆయన దగ్గరున్న ఆయుధాలు, గన్స్, అనుచరులు, పలుకుబడి ఇవన్నీ చూసి పరిటాల రవి పక్కన అనుచరుడిగా చేరాడు. వల్లభనేని 23 సంవత్సరాల వయసు అప్పటి నుంచే పరిటాల రవి మరణించే వరకు అనుచరుడిగా ఉన్నాడు. పరిటాల రవిని చంపడానికి చూస్తున్నారని తెలిసిన తర్వాత అతని కారులో కారెక్కడానికి చాలా మంది భయపడ్డారు. కానీ vallabhaneni vamsi మాత్రం పరిటాల రవి ఏ పని చెప్తే ఆ పని చేసేవాడు. పరిటాల రవి ఎక్కడికి వెళ్తే అక్కడికి ఒక భక్తుడిలా తోడుగా వెళ్ళేవాడు. అలా పరిటాల రవి కూడా వల్లభనేని వంశీని సొంత తమ్ముడిలా చూసుకునేవారు. పరిటాల రవి భార్య సునీతమ్మను వదినమ్మ అని ప్రేమగా పిలిచేవారు. పరిటాల రవి మరణించాక vallabhaneni vamsi ఎన్నో అవమానాలు, కేసులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ సందర్భంలో వల్లభనేని కోర్టుల చుట్టూ తిరుగుతున్న సమయంలో అప్పటికే కొడాలి నాని, వంగవీటి రాధా ఎమ్మెల్యేగా ఉన్నారు. అప్పుడు వల్లభనేని వంశీకి తోడుగా చిరకాల మిత్రుల్లాగా అప్పటి నుంచి ఇప్పటి వరకు వీళ్ళు కొనసాగుతూనే ఉన్నారు. వల్లభనేని వంశీ నియోజకవర్గంలో ఎంతో మంది నీరు అందక రైతులు బాధపడుతుంటే తన సొంత డబ్బులతో ఎంతో మందికి మోటార్స్ కూడా వేపించాడు. వీళ్ళ అమ్మ పేరు మీద అరుణ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆర్థికంగా వెనుకబడిన ఎంతో మంది విద్యార్థులను ఉన్నత విద్యలు చదివించారు. ఒకప్పుడు వైన్ షాపులు, క్వారీలు, రియల్ ఎస్టేట్ రంగంలో రాణించిన వంశీ 2010లో చిరకాల మిత్రుడు జూనియర్ ఎన్టీఆర్ హీరోగా వివివి వినాయక్ దర్శకత్వంలో అదుర్స్ అనే సినిమాకి నిర్మాతగా డబ్బులు పెట్టాడు, రిలీజ్ చేశాడు. ఈ సినిమా జూనియర్ ఎన్టీఆర్ కెరియర్లో కామెడీ యాంగిల్ బయటకు తీసి బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టాడు. ఆ తర్వాత నిర్మాతగా చాలా గ్యాప్ తీసుకున్న వంశీ 2018లో రవితేజ హీరోగా చేసిన టచ్ చేసి చూడు అనే సినిమా నిర్మించాడు. రియల్ ఎస్టేట్ రంగంలో బాగా స్థిరపడ్డాక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు కూడా చేశాడు. 2006లో తెలుగుదేశం పార్టీలో చేరి తన రాజకీయ ప్రస్థానం ప్రారంభించాడు. vallabhaneni vamsi జూనియర్ ఎన్టీఆర్ కి, హరికృష్ణకి ఎంతో సన్నిహితంగా ఉండేవాడు. 2009లో జరిగిన ఎన్నికల్లో జూనియర్ ఎన్టీఆర్ సహాయంతో విజయవాడ ఎంపీ టికెట్ సాధించిన వల్లభనేని అప్పటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే లగడపాటి రాజగోపాల్ చేతిలో 2000 ఓట్ల తేడాతో ఓడిపోయాడు. 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కృష్ణా జిల్లా గన్నవరం ఎమ్మెల్యే టికెట్ సాధించిన వంశీ 9500 ఓట్ల తేడాతో ycp ఎమ్మెల్యేని ఓడించి తొలిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టాడు. ఈ 2014 ఎన్నికల్లో tdp కూడా అధికారంలోకి వచ్చింది. 2019 ఎన్నికల్లో ycp గెలిచిన vallabhaneni vamsi మాత్రం ycp అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావుపై కేవలం 838 స్వల్ప ఓట్ల తేడాతో గెలిచాడు. అయితే 2024 ఎన్నికల్లో మారిన రాజకీయాల పరిస్థితుల కారణంగా కూటమి పొత్తులో భాగంగా tdp అధిష్టానం ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు. దాంతో హట్టైన vallabhaneni vamsi వైసీపీలో చేరి గన్నవరం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. tdp అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు 18,516 ఓట్ల తేడాతో vallabhaneni vamsi మీద గెలిచి ఎమ్మెల్యే అయ్యాడు. అయితే టీడీపీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాకు రాజకీయ భిక్ష పెట్టారు అని చెప్పాడు. నా దేవుడు చంద్రబాబు, చంద్రబాబు ఉన్న పార్టీ ప్రాణం పోయినా మారను, వేరే పార్టీలోకి వెళ్ళను అని వంశీ అన్నాడు. కానీ వైసీపీలోకి వెళ్ళాక చంద్రబాబు అంత నీచ రాజకీయం చేసే వ్యక్తి దేశంలో లేడు అని విమర్శించాడు. మంచిగా ఉన్న స్నేహితుల మధ్య కూడా గొడవలు పెట్టగల వ్యక్తి చంద్రబాబు అని అన్నాడు. లోకేష్ అయితే ఇక వేస్ట్ అన్నాడు. మీటర్ లేదు, మ్యాటర్ లేదు, అసలు ఏమీ లేదు అని, అసలు నారా లోకేష్ చంద్రబాబుకి పుట్టనే లేదని, వెలిమినేటి మాధవరావు కొడుకని, కొడుకు కాకపోతే వెలిమినేటి మాధవరావు పోలికలు అసలు నారా లోకేష్ కి ఎందుకున్నాయని, ఇది నిజం కాకపోతే నక్సలైట్లు మాధవరావుని ఎందుకు చంపారో, ఎవరు చంపించారో చంద్రబాబును వెళ్లి అడగాలని నోటికొచ్చిన మాటలన్నాడు వంశీ. దీంతో నారా లోకేష్ రెడ్ బుక్ లో మొదటి పేరు vallabhaneni vamsi పేరే రాసినట్టు tdp వర్గాల్లో చర్చ కూడా నడుస్తుంది. అయితే 2014లో గన్నవరంలో tdp ఆఫీస్ మీద vallabhaneni vamsi కావాలనే దాడి చేపించాడని ఆఫీస్లో పనిచేస్తున్న సత్యవర్ధన్ అనే వ్యక్తి పోలీస్ కేసు పెట్టాడు అప్పట్లో. ఆ కేసు విత్డ్రా చేసుకోమని కిడ్నాప్ చేసి మరీ బెదిరించి కేసు వెనక్కు తీసుకునేలా చేశాడు వంశీ. అలా వంశీ మీద SC ST atrocity case, kidnap కేసులో భాగంగా పోలీసులు ఇప్పుడు అరెస్ట్ చేసినట్లు తెలుస్తుంది. అలా నారా లోకేష్ రెడ్ బుక్ లో మొదటివాడు అరెస్ట్ అయ్యాడు. రెండో వాడు కొడాలి నాని పేరే. ఇతను కూడా త్వరలో అరెస్ట్ అవుతారని, ఇద్దరు చిరకాల మిత్రులు జైల్లో కూడా కలిసే ఉంటారని tdp నాయకులు వెటకారం చేస్తున్నారు. అలాగే జగన్ కూడా మాట్లాడాడు. ఇదంతా కుట్రలో భాగంగా జరిగిందని, వల్లభనేని అసలు ఏ తప్పు చేయలేదని, tdp వర్గాలు కావాలనే కుట్ర చేస్తున్నాయని అతను కూడా మీడియా ముందుకొచ్చి మాట్లాడాడు. tdp ఇవన్నీ చేస్తుంది, మళ్ళీ మేము వస్తాము, అప్పుడు మళ్ళీ చూసుకుంటామని జగన్ మళ్ళీ రాజకీయానికి సంబంధించి కక్ష సాధింపులో భాగంగానే అరెస్టు చేశారని మాట్లాడుతున్నారు. ఇలా ఎవరికి వాళ్ళు పార్టీ గెలిచినప్పుడు ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకొని కక్ష సాధింపులు చేస్తే ఇక పరిపాలన ఎక్కడుంటుంది అని సామాన్య ప్రజలు కూడా అంటున్నారు. అయితే ఏదేమైనప్పటికీ ఇప్పుడు vallabhaneni vamsi అరెస్టు వెనుక రాజకీయ కుట్రకోణముందని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. లేదు లేదు, కావాలనే tdp పార్టీని అలాగే కిడ్నాప్ చేశాడు, అందులో భాగంగానే అరెస్టు చేపించాము అని tdp కూటమి చెప్తుంది. మరి ఇలా vallabhaneni vamsi అరెస్టు వెనుక రాజకీయ కుట్రకోణం ఉందని అనుకుంటున్నారా, లేదా vallabhaneni vamsi అరెస్ట్ అవ్వడం సమర్థిస్తారా? మీరేమనుకుంటున్నారనేది తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే చాలా మంది ఈ ఛానల్లో చెప్పేది tdp కి సపోర్ట్గా చెప్తామని కొంతమంది అనుకుంటారు, కానీ మన ఛానల్ ఎప్పుడూ న్యూట్రల్గానే ఉంటుంది. ఏది నిజమో అది మాత్రమే మన ఛానల్ ద్వారా చెప్తాము. కాబట్టి దయచేసి ఆలోచించండి. అలాగే ఇంకో విషయం కూడా చెప్పాలి, నాకు జగన్ అంటే ఎందుకు అంత ఇష్టం ఉండదు అనే దానికి రీజన్, ఇప్పుడు ఓడిపోయాడు, మళ్ళీ వస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, సరే ప్రజలకు ఉపయోగపడేది మాట్లాడాలి అనేది నేను అనుకుంటాను. ఇప్పుడు కూడా ప్రెస్ ముందుకు వచ్చి చంద్రబాబు కన్నా అందంగా ఉన్నాడు, గ్లామరస్గా ఉన్నాడు, నారా లోకేష్ కన్నా అందంగా ఉన్నాడు, గ్లామరస్గా ఉన్నాడు, అందుకనే వీళ్ళకి పడదు ఇతనంటే, అందుకనే అరెస్ట్ చేయించారు, ఎక్కడ పైకొస్తాడు అని ఇలా చిల్లర మాటలు, ఇలా సిల్లీగా పిల్లలు మాట్లాడే మాటలు మాట్లాడితే ఒక ప్రతిపక్ష హోదాలో మాజీ ముఖ్యమంత్రి మాట్లాడటం అనేది ఎంతవరకు సమర్థిస్తారు ఎవరైనా? ఇలాంటి విషయాల్లోనే నాకు జగన్మోహన్ రెడ్డి నచ్చడు అని క్లియర్గా నేను చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి అనేది అతని మాట తీరు కావచ్చు, అతను చేసే చేష్టలు కావచ్చు, కొంచెం మార్చుకుంటే బాగుంటుంది. గతంలో కక్ష సాధింపు అరెస్టులు చేశాడు కాబట్టే ఇప్పుడు ఈ పార్టీ చేస్తున్నది కూడా కక్ష సాధింపులో భాగంగా అనేది చెప్తున్నాడు అనేది కొంతమంది tdp వర్గాలు అభిప్రాయపడుతున్నాడు. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినప్పుడు కక్ష సాధింపులాగా అనిపించలేదా? ఎప్పుడో అన్ని మూసిపోయినవన్నీ మళ్ళీ తీసుకొచ్చి సాక్ష్యాలు ఇవే అని చెప్పి అరెస్ట్ చేపించి తనని జైల్లో పెట్టినప్పుడు ఇవన్నీ కనిపించలేదా అని tdp వాళ్ళు అంటున్నారు. ఇలా వీళ్ళు గెలిచినప్పుడు వాళ్ళు, వాళ్ళు గెలిచినప్పుడు వీళ్ళు, ఇలా వీళ్ళకి వీళ్ళు కేసులు పెట్టుకొని వీళ్ళకి వీళ్ళు కక్ష సాధింపు చర్యలు చేసుకుంటే అభివృద్ధి ఎక్కడుంటుంది, పాలన ఎక్కడుంటుంది అనేది సామాన్య ప్రజల గొంతుకగా మన టీవీ తరపున నేను అడుగుతున్నాను. ఖచ్చితంగా ఇప్పటి నుంచన్నా ఇలాంటి రాజకీయం కాకుండా, కక్ష సాధింపులు కాకుండా అభివృద్ధి పైన మాత్రమే ఫోకస్ చేస్తే బాగుంటుంది. vallabhaneni vamsiని కూడా అందులో భాగంగానే తను తప్పు చేయడం వల్ల మాత్రమే అరెస్ట్ చేశామని tdp వర్గాలైతే చెప్తున్నాయి. లేదు, ఇది రాజకీయ కోణంలో, కుట్ర కోణంలో జరిగింది అంటూ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. సో మరి మీరేమనుకుంటున్నారు? vallabhaneni vamsi అరెస్టు వెనుక రాజకీయ కుట్ర కోణం ఉందని అనుకుంటున్నారా, లేదంటే vallabhaneni vamsi అరెస్ట్ అవ్వడం సమర్థిస్తారా అనేది ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి. సో ఎందుకంటే మీరు కామెంట్ చేస్తే చాలా మందికి ఈ విషయం కూడా తెలిసే అవకాశం ఉంటుంది. సో ఎవరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, మెజారిటీ ప్రజలు కూడా ఏమనుకుంటున్నారు అనేది కూడా ఈ వీడియో చూసే వాళ్ళకి, కామెంట్స్ చూసే వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీ కామెంట్ని కూడా, మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా తెలియచేయండి. జై హింద్, జై భారత్.